hi friends, ఇవాల్టి ఈ వీడియోలో న్యూ అపార్ ఐడిని మనమే ఓన్ గా ఎలా క్రియేట్ చేసుకోగలమో step by step చెప్పబోతున్నాను. వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మొదటగా దీనికోసం మీ ఫోన్ లోని క్రోమ్ బ్రౌజర్ ని ఓపెన్ చేసి సెర్చ్ బార్ లో డిజీ లాకర్ అని టైప్ చేస్తే పైన సైట్ చూపిస్తుంది, లేదా లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, చెక్ చేసుకోవచ్చు. సో సైట్ ఓపెన్ అయ్యాక right side login or register అని ఉంటుంది, సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీ ఫోన్ నంబర్ ని ఎంటర్ చేసి కింద కంటిన్యూ సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఒకవేళ ఇందులో మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే ఇక్కడ చూపిస్తుంది, పిన్ నంబర్ ఎంటర్ చేసి లాగిన్ కావచ్చు, లేదా కింద క్రియేట్ న్యూ అకౌంట్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీరు ఎంటర్ చేసిన ఫోన్ నంబర్ కి ఓటీపీ వస్తుంది, ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై చేయండి. తర్వాత ఇక్కడ మీ ఆధార్ నంబర్ అడుగుతుంది, ఎంటర్ చేసి వెరిఫై చేయండి. ఇప్పుడు మీ ఆధార్ లింక్ ఫోన్ నంబర్ కి వచ్చిన ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై చేయండి. తర్వాత ఇక్కడ మీకు నచ్చిన ఆరు అంకెల పిన్ నంబర్ ని టూ టైమ్స్ ఎంటర్ చేసి సెట్ చేసుకోమని అడుగుతుంది. తర్వాత కింద కంప్లీట్ సెలెక్ట్ చేయండి. వన్స్ రిజిస్టర్ కాగానే లాగౌట్ అయిపోతుంది. మళ్ళీ లాగిన్ ని సెలెక్ట్ చేసి మీ ఫోన్ నంబర్ ని ఎంటర్ చేసి కింద కంటిన్యూ చేస్తే ఇందాక మనం క్రియేట్ చేసిన అకౌంట్ చూపిస్తుంది, సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇందాక సెట్ చేసిన ఆరు అంకెల పిన్ ని ఎంటర్ చేసి వెరిఫై చేస్తే డైరెక్ట్ గా మెయిన్ స్క్రీన్ ఓపెన్ అవుతుంది. తర్వాత ఇక్కడ క్లోజ్ చేసి హోమ్ కి వెళ్ళండి. ఇప్పుడు ఇందులో సెర్చ్ ని సెలెక్ట్ చేసి ఇందులో అపార్ అని టైప్ చేస్తే కింద అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ అని చూపిస్తుంది, సెలెక్ట్ చేయండి. ఇప్పుడు అపార్ ఐడి ఆప్షన్ చూపిస్తుంది, సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇందులో ఆధార్ ప్రకారం డీటెయిల్స్ చూపిస్తుంది, మిస్ అయిన డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి వస్తుంది. దానికోసం ఫోర్త్ కాలం లో ఐడెంటిటీ వాల్యూ అంటే మీ ప్రెసెంట్ చదువుతున్న కాలేజ్ are class తాలూకు రోల్ నంబర్ లేదా రిజిస్టర్ నంబర్ లేదా ఎన్రోల్మెంట్ నంబర్ ఏది ఉంటే దాని తాలూకు నంబర్ ని ఇక్కడ ఎంటర్ చేసి కింద పైన ఎంటర్ చేసిన నంబర్ ఏంటిదో కింద సెలెక్ట్ చేసి ఓకే చేయండి. తర్వాత ప్రెసెంట్ అడ్మిషన్ ఇయర్ ని సెలెక్ట్ చేసి ఓకే చేయండి. తర్వాత ఇక్కడ I'm student at లో మీరు ప్రెసెంట్ చదువుతున్న స్కూల్ బోర్డ్ లేదా కాలేజ్ యూనివర్సిటీ పేరు పైన టైప్ చేస్తే కింద ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది, సెలెక్ట్ చేసి ఓకే చేయండి. ఇప్పుడు కింద గెట్ డాక్యుమెంట్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు కింద your request has been submitted successfully, please wait అని మెసేజ్ చూపించి పైన అపార్ ఐడి జనరేట్ అయి చూపిస్తుంది. ఇప్పుడు దాన్ని రైట్ సైడ్ డౌన్ యారో ని సెలెక్ట్ చేస్తే కింద పీడిఎఫ్ చూపిస్తుంది, సెలెక్ట్ చేసి డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేయండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మీ పన్నెండు అంకెల అపార్ ఐడి సక్సెస్ఫుల్ గా జనరేట్ అయి విత్ డిజిటల్ సిగ్నేచర్ తో అప్రూవ్ అయినట్లు చూపిస్తుంది. ఇది తీసుకెళ్లి మీ కాలేజ్ are స్కూల్లో సబ్మిట్ చేస్తే సరిపోతుంది. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై హింద్.